నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ నుంచి మూడవ వందే భారత్ ఎక్స్ప్రెస్ ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జెండా ఊపి ప్రారంభించగా విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ సహాయ మంత్రి డాక్టర్ భారతి ప్రవీణ్ పవార్ ప్రారంభించారు. భారతీయ రైల్వేలకే గర్వకారణమైన ఈ రైలు రెండు ప్రధాన దక్షిణాది రాజధానులైన విజయవాడ, చెన్నైలను కలుపుతుంది. ముఖ్యంగా ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్ తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ మధ్య మొదటి వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు కావటం విశేషం. ఈ స్వదేశీ సెమీ హైస్పీడ్ రైలు విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి ప్రారంభమై చెన్నై నగరంలోని Puratchi Thalaivar doctor M G Ramachandran central railway station కు వెళ్లనుంది. మార్గ మధ్యలో ఈ రైలు తెనాలి, ఒంగోలు, నెల్లూరు, రేణిగుంట రైల్వే స్టేషన్లలో ఆగనుంది. రైలు ప్రయాణికులు రెండు దిశల్లోనూ నగరాలకు ప్రయాణించే అవకాశాన్ని కల్పిస్తుంది. విజయవాడ చెన్నై మధ్య దూరాన్ని ఆరు గంటల నలభై నిమిషాల స్వల్ప వ్యవధిలో చేరుకోనున్నారు.
Will be one of the momentous year in terms of rail travel from Andhra Pradesh as the pride of Indian Railways. Vande Bharat Express has been introduced across three different routes within the short span of nine months. Only nine months, you are getting three Vande Bharat trains. So I must congratulate all of you, and I must congratulate our Honorable Prime Minister Narendra Modi ji, our Rail Minister Honorable Ashwini Kumar Vaishnaw ji. And it also reflects the importance given by the central government towards introducing best of rail facilities for the rail passengers from the state of Andhra Pradesh.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా జరుగుతున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఎన్టీఆర్ జిల్లా విజయవాడ కేబీఎన్ కళాశాలలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ సహాయ మంత్రి డాక్టర్ భారతి ప్రవీణ్ పవార్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ సభ్యులు కేశినేని శ్రీనివాస్, శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ ప్రధానమంత్రి జన్మదినాన్ని పురస్కరించుకుని నిర్వహిస్తున్న రక్తదాన శిబిరాలు ఆపదలో ఉన్న ఎంతో మందికి ఉపయోగపడతాయన్నారు. సేవా పక్వాడలో భాగంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఆయుష్మాన్ భారత్ త్రీ పాయింట్ ఓలో భాగంగా ఆయుష్మాన్ కార్డులను పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు. ప్రధానమంత్రి జన్ ఆరోగ్య కార్యక్రమం ప్రపంచంలోనే అతిపెద్ద కార్యక్రమమని అన్నారు.
Of Health and Family Welfare has taken up the new initiative, that is Ayushman Bhava. This campaign launched on thirteenth September by Honorable President of India, Srimati Draupadi Murmu ji, as initiative for enhance the awareness about the various healthcare schemes and to saturate the health services, leave no one behind, in line with the principle of Antyodaya, reaching out to all. This program started with Seva Pakhwada from seventeenth September to second October and continues up to thirty-first December two thousand twenty-three. Today we inaugurate the blood donation camp in K B N College. The college, I must appreciate the step from the college to organize this very big blood donation camp.
Tirumala శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగ సాగుతున్నాయి. ఏడో రోజైన నేడు సూర్యప్రభ వాహనంపై కొలువు తీరి శ్రీ మలయప్ప స్వామి భక్తులకు దర్శనమిచ్చారు. మాడవీధుల్లో అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ వాహన సేవలో కళా బృందాల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఈ రాత్రికి చంద్రప్రభ వాహన సేవ జరగనుంది. ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసం రాష్ట్రంలో జగనన్న సురక్ష పథకాన్ని అమలు చేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో శనివారం జగనన్న సురక్ష కార్యక్రమాన్ని ఉప ముఖ్యమంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి ఆరోగ్య సిబ్బంది వెళ్లి వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన మందులను అందించడం జరుగుతుందన్నారు.
మన ప్రియతమ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దూరదృష్టి కానీ, ప్రజల ఆరోగ్యం పట్ల ఆయనకున్న శ్రద్ధ కానీ, రాష్ట్రంలో ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి సంపూర్ణ ఆరోగ్యం వైద్యాన్ని అందించడం అన్నది ఒక ధ్యేయంగా పెట్టుకుని, కేవలం ఆరోగ్యశ్రీ ద్వారా గతంలో వైద్యం మన ప్రీతమ నాయకుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మొదలు పెడితే, ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఇవాళ రాజశేఖర రెడ్డి గారి తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరోగ్యశ్రీని మరింత విస్తృతపరిచి, అంటే అక్కడ అప్పుడు పదకొండు వందల ఎనభై ప్రొసీజర్స్కి ట్రీట్మెంట్ జరిగేది. ఇవాళ మూడు వేల మూడు వందల పైచీలకు ప్రొసీజర్స్ అన్నిటికీ కూడా ఆరోగ్యశ్రీలో పొందుపరిచి ఉచితంగా వైద్యం చేస్తున్నాం. వైద్యంతో పాటు ఇవాళ ముఖ్యమంత్రి గారు ఎంత లోతుగా ఆలోచించారంటే, వైద్యం చేయించుకున్న నిరుపేద వ్యక్తి లేకపోతే ఆ మహిళ కుటుంబానికి సంబంధించిన ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏ రోజుకు ఆ రోజు కూలీనాలు చేసుకుంటే కానీ ఇల్లు గడవదు కదా, ఈ ట్రీట్మెంట్ తీసుకుని ఇంటికి వెళ్ళిన వెంటనే పని చేయలేరు అని ఆరోగ్య ఆసరా ఎన్ని రోజులు విశ్రాంతి తీసుకోవాలో దాన్ని క్యాలిక్యులేట్ చేసి డాక్టరు దానికి సంబంధించి ఆరోగ్య ఆసరా డబ్బు రూపంలో కూడా ఇచ్చి ఇంటికి పంపిస్తా ఉన్నారు.
స్కిల్ డెవలప్మెంట్ కేసులో మాజీ సీఎం టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు రెండో రోజు సిఐడి విచారణ మొదలైంది. మొదటి రోజు మాదిరిగానే ప్రశ్నించేందుకు సిఐడి అధికారులు ఏర్పాట్లు చేశారు. తొలుత సిఐడి అధికారుల బృందం రాజమండ్రి సెంట్రల్ జైలుకు చేరుకుంది. కోర్టు ఆదేశాల ప్రకారం విచారణకు ముందు చంద్రబాబుకు వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం సెంట్రల్ జైలు కాన్ఫరెన్స్ హాల్లో చంద్రబాబును సిఐడి అధికారులు ప్రశ్నించడం మొదలుపెట్టారు. చంద్రబాబు తరపున ఇద్దరు న్యాయవాదులు విచారణలో పాల్గొన్నారు. ఇదిలా ఉండగా నేటితో చంద్రబాబు సిఐడి కస్టడీ ముగియనుంది. సాయంత్రం విచారణ అనంతరం అధికారులు వర్చువల్ గా జడ్జి ముందు ప్రవేశపెట్టనున్నారు. టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అరెస్ట్ తదనంతర పరిణామాలపై నారా లోకేష్ ముఖ్య నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ క్రమంలోనే చంద్రబాబు అరెస్టును ఖండిస్తూ మద్దతుగా నిలుస్తున్న వివిధ వర్గాలు, పార్టీ నేతలకు నారా లోకేష్ ధన్యవాదాలు తెలిపారు. ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా చంద్రబాబుపై అవినీతి మరక వేయలేరని టీడీపీ నేతలు అభిప్రాయపడ్డారు. ప్రజలు, పార్టీ నేతలు చేపట్టిన నిరసన కార్యక్రమాలను ప్రభుత్వం పోలీసులతో అణిచివేయడం, కేసులు పెట్టడాన్ని ఖండించారు. అలాగే ఈ టెలికాన్ఫరెన్స్ లో లోకేష్ యువగళం పునః ప్రారంభమై కూడా చర్చించారు. అలాగే ఈ టెలికాన్ఫరెన్స్ లో లోకేష్ యువగళం పునః ప్రారంభంపై కూడా చర్చించారు. వచ్చే వారం నుంచి యువగళం పాదయాత్ర ప్రారంభించాలని నారా లోకేష్ భావిస్తున్నారు. రాజమండ్రి వెళుతున్న మాజీ మంత్రి నక్కా ఆనంద్ బాబును నల్లజర్ల టోల్ గేట్ వద్ద పోలీసులు అడ్డుకుని అదుపులోకి తీసుకున్నారు. చంద్రబాబు కుటుంబ సభ్యుల పరామర్శకు వెళుతున్న టీడీపీ నేతలు అయిన నక్కా ఆనందబాబు, కన్నపర్తి శ్రీనివాసరావు, బుచ్చి రాంప్రసాద్, వేములపల్లి శ్రీరామ్ ప్రసాద్ ను పోలీసులు అడ్డుకున్నారు. పోలీసుల తీరుపై టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
వైజాగ్ వెళ్తారట, రాజమండ్రి మేము తప్పు చేస్తే, మేము గొడవ చేస్తే మీరు కేసు కట్టుకోండి.
చంద్రబాబు అరెస్టును దివంగత తారకరత్న సతీమణి అలేఖ్యారెడ్డి పిల్లలు ఖండించారు. చంద్రబాబు అక్రమ అరెస్టుకి నిరసనగా IT ఉద్యోగులు ఆదివారం తలపెట్టిన హైదరాబాద్ నుంచి రాజమండ్రి సంఘీభావ ర్యాలీకి మద్దతు ప్రకటించారు. ఈ విషయాన్ని ఎక్స్ వేదికగా టీడీపీ ప్రకటించింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో అక్రమంగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడును అక్రమంగా అరెస్టు చేయడంపై సర్వత్రా తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. దీంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఆయా జిల్లాల్లో నిరసనలు మిన్నంటుకున్నాయి.
ఈ ఆందోళన ఒక తెలుగు రాష్ట్రాలకే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారు ప్రతి చోట ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఈ నిరసనలు మరింత తీవ్రంగా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టుకు నిరసనగా పొన్నూరు నియోజకవర్గం పెదకాకాని మండలం రెయిన్ ట్రీ పార్క్ విభాగ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా కౌన్సిల్ మాజీ చైర్పర్సన్ శ్రీమతి నన్నపనేని రాజకుమారి పాల్గొని దీక్షను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అనేక చోట్ల, అనేక రాష్ట్రాల్లో, యానాంలో, మాల్దీవుల్లో, తమిళనాడులో, కర్ణాటకలో, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రాష్ట్రాల్లో కేవలం మన తెలుగు వాళ్లే కాదు, అనేక మంది భారతీయులంతా కూడా అనేక మంది చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా ఊరేగింపు జరుపుతూ ఉంటే మళ్ళీ ఆకాశాన్ని అంత ఎత్తున మన చంద్రబాబు గారు ఉన్నారా అనే విధంగా చూపించారండి. ఒకసారి అనిపించింది, ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు లేకపోతే లండన్ అధ్యక్షుడు ఏంటి బయట ఊరేగింపులు ఏంటి, ఆ ధర్నాలు ఏంటి, ఆ జెండాలు ఏంటి అంటే ఫలానా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారంట, అక్రమంగా అరెస్ట్ చేశారంట, అందుకోసం ఇక్కడ ధర్నాలు చేస్తున్నారు. ఇలాగా ప్రతి నాయకుడు కూడా ప్రశ్నించే విధంగా, తెలియజెప్పే విధంగా చంద్రబాబు నాయుడు అని ఆయన ఒక ఆయన ఉన్నాడు ఆంధ్రప్రదేశ్లో, అధికారం లేకపోయినా ఈ రోజు కూడా ఆయనకున్నటువంటి పలుకుబడి, పరపతి ఇవన్నీ కూడా చూడాలని చెప్పినాను.
అన్ని శాఖల సమన్వయంతో సుస్థిర అభివృద్ధి లక్ష్య సాధన సాధ్యపడుతుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర planning board vice chairman Malladi Vishnu అన్నారు. ఏలూరు కలెక్టరేట్లో శనివారం నవరత్నాల అమలు, సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సాధనపై నవరత్నాలు programme executive vice chairman A S Narayanamurthy, జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేశ్వరతో కలిసి జిల్లా అధికారులతో ఆయన సమీక్షించారు. అనంతరం మల్లాది విష్ణు మీడియాతో మాట్లాడుతూ తమ ప్రభుత్వం పేదరికం నిర్మూలనకు కట్టుబడి ఉందన్నారు. దీనిలో భాగంగా ప్రతి పేదవానికి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని తెలిపారు.
నీతి ఆయోగ్ కొన్ని ప్రామాణికాలని ఏదైతే సజెస్ట్ చేసిందో, ఏదైతే ఈ రకంగా చేయాలని చెప్పిందో ఆ దిశగానే ఆంధ్రప్రదేశ్లో ప్లానింగ్ బోర్డు పనిచేస్తూ ఉంది, జిల్లా కలెక్టర్లు అందరూ పనిచేస్తూ ఉన్నారు, ప్రభుత్వ యంత్రాంగం అంతా పనిచేస్తూ ఉంది. ప్రజల యొక్క సంక్షేమం కానీ, ప్రజల యొక్క అభివృద్ధి కానీ, ప్రజల యొక్క అవసరాలు కానీ చూసినటువంటి ప్రభుత్వాలు గతంలో లేవు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నవరత్నాలు అని చెప్పని ప్లాన్ చేసుకున్నారో దానికి అనుగుణంగా, అంటే ప్ర ఈ ప్రభుత్వం యొక్క ప్రధానమైనటువంటి ఆలోచన ఏంటంటే పేదరికాన్ని నిర్మూలించాలి, పేదరికం మీద యుద్ధం చేస్తుంది, పేదరికం పోగొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకని దానికి ప్రామాణికంగా తీసుకుని పనిచేయడం జరుగుతుంది. అందుకే ఈరోజు చూడండి, వైఎస్ఆర్ రైతు భరోసా కింద ఈ జిల్లాలోనే పన్నెండు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు నిధులు వారందరి రైతులందరి అకౌంట్లో నిధులు జమ చేశాం. అలాగే ఫీజు రియంబర్స్మెంట్, విద్యకి ఎంతటి ప్రాధాన్యత ఇస్తుందో ఈ జిల్లాలో మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలకు సంబంధించి నిధులను వారికి జమ చేయడం జరిగింది.
రాష్ట్రంలో నాసిరకం మద్యం వల్ల వందలాది మంది జీవితాలు నాశనం అవుతున్నాయని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి యామినీ శర్మ ఆరోపించారు. విజయవాడలో ఆమె మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో అమలు చేస్తున్న మద్యం విధానం ఎంతో లోపభూయిష్టంగా ఉందన్నారు. నాసిరకం మద్యం వల్ల పలువురు ప్రాణాలను సైతం కోల్పోవాల్సి వస్తుందన్నారు.
భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు గడిచిన కొన్ని నెలలు కొన్ని రోజుల నుంచి మనం చూసుకుంటే వైకాపా పాలనలో ఉన్నటువంటి అరాచకత్వాన్ని, అవినీతిని, ప్రజల ప్రాణాలు తీస్తున్నటువంటి వారి చర్యలని, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలని ప్రజాక్షేత్రంలో ఎండగడుతుండడం చూసి సహించలేక కడుపు మంటతో ఒక స్త్రీ అని కూడా చూడకుండా కేవలము తమ ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతిని ప్రశ్నిస్తున్నందుకు వ్యక్తిగత దూషణకి దిగుతున్నారు వైసీపీ నాయకులు, వై వైకాపా ప్రభుత్వం మంత్రులు. మనం మూడు రోజుల నుంచి చూస్తున్నాము, ఏలూరులో వెళ్ళి మద్యం షాపులని ఆకస్మిక తనిఖీ చేస్తే దాంట్లో బయటపడింది ఏంటి? లక్ష రూపాయలు సరుకు అమ్మారు, కానీ ఏడు వందల రూపాయలు బిల్లు ఇచ్చారు. అలా రాష్ట్రం మొత్తం చూసుకుంటే ఈ రోజున అరవై వేల కోట్ల రూపాయలు అమ్మకాలు జరుగుతూ ఉంటే ముప్పై వేల కోట్ల రూపాయలనే చూపించుకుంటూ, ఇంకా తక్కువే చూపించుకుంటూ, నకిలీ మద్యాన్ని తయారు చేస్తూ, బలవంతంగా ప్రజల ప్రాణాలను తీస్తూ, మహిళల పుస్తలు తెంపుతూ, మళ్ళీ నిస్సిగ్గుగా ప్రశ్నిస్తున్నటువంటి రాష్ట్ర అధ్యక్షురాలైన ఆవిడ పైన వ్యక్తిగతంగా ఆవిడ కుటుంబ సభ్యుల పైన దాడి చేస్తున్నారు కొంతమంది వైసీపీ నాయకులు, పోసాని లాంటి వారు. మీకు చేతగాక, అంటే ప్రజలు అధికారం ఇచ్చారు, అది నిలబెట్టుకోవడం చేతకాదు, ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం చేతకాదు, పొద్దున లేస్తే విశ్వసనీయతని అంటారు. ఇదేనా మీ విశ్వసనీయత?
తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అంగన్వాడీ కార్యకర్తలు, మిడ్ డే మీల్ వర్కర్లు విజయవాడలో చేయదలిచిన ఆందోళన కార్యక్రమానికి పోలీసుల నుంచి ఎటువంటి అనుమతులు లేవని డీసీపీ విశాల్ గున్ని తెలిపారు. విజయవాడలో ఆయన మీడియాతో మాట్లాడుతూ విజయవాడలో సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉందన్నారు. ఈ నేపథ్యంలో ఎటువంటి ఆందోళనలు నిర్వహించేందుకు అనుమతులు లేవని స్పష్టం చేశారు. ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘిస్తే వారిపై తగు చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ట్వంటీ ఫిఫ్త్ తేదీన మన ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో అంగన్వాడీ మరియు మిడ్ డే మీల్స్ వర్కర్స్ వారి ఆధ్వర్యంలో ఒక ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాలని మనకి సమాచారం రావడం జరిగింది. ఇలాంటి ధర్నాలు కానీ ప్రొటెస్ట్ ప్రోగ్రామ్స్కి ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ వైపు నుంచి కానీ ప్రభుత్వం వైపు నుంచి ఎటువంటి అనుమతి ఇవ్వలేదు. గతం ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి కమిషనరేట్ పరిధిలో సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంది. అదేవిధంగా section thirty of police act కూడా అమల్లో ఉంది. ఎవరైనా దీన్ని అతిక్రమిస్తూ కమిషనరేట్ లోపలికి ధర్నాలు కానీ ఏమైనా చేస్తే వారి మీద లీగల్గా యాక్షన్ తీసుకోవాల్సింది, కేసులు కానీ ఇది కానీ పెట్టడం జరుగుతుంది. మీరందరికీ తెలుసు, ఇలాంటి సెక్షన్స్ వన్ ఫార్టీ ఫోర్ జారీలు ఉన్నప్పుడు మనము లీగల్గా section one forty three, two ninety, one eighty eight, అదేవిధంగా prevention of damage to public properties act ఈ చట్టం కింద కూడా మనము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్న పాటించకుండా దాన్ని అతిక్రమిస్తే మాత్రం చట్ట ప్రకారమైన యాక్షన్ వారి మీద ఉంటుంది. అదేవిధంగా వస్తే మాత్రం ఇప్పుడే నేను సెక్షన్స్ కూడా చదివాను. Prevention of public damage to public properties act one forty three, two ninety, two ninety, one eighty eight ఇవన్నీ కూడా దాని మీద మనము యాక్షన్ తీసుకుంటాం. ఈ క్రింద.
ఎన్నికల సామాగ్రిని భద్రపరచడంలో అధికారులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని విజయనగరం జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి అన్నారు. నెల్లిమరలోని గోదాముల్లో భద్రపరిచిన ఈవీఎంలను కలెక్టర్ నిన్న పరిశీలించారు. ఈ సందర్భంగా గోదాముల్లోని సీసీ కెమెరాలు, విద్యుత్ దీపాలు, ఫ్యాన్లు పూర్తి స్థాయిలో పనిచేసేలా చూడాలని ఆదేశించారు. గోదాముల్లోని అనవసర వస్తువులను తక్షణమే అక్కడి నుంచి తీసివేయాలని సూచించారు. ఖాళీ గదులన్నింటినీ శుభ్రం చేసి వినియోగానికి సిద్ధంగా ఉంచాలని, గోదాముల వద్ద భద్రత పటిష్టం చేయాలని కలెక్టర్ ఆదేశించారు. కర్నూలు నగరంలో జగన్నాథ గట్టుపై నెలకొల్పిన ట్రిపుల్ IT కళాశాల ఐదవ స్నాతకోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హైదరాబాద్ సిఐఐ విద్యా మండలి chairman B V R Mohan Reddy, triple I T పాలక మండలి అధ్యక్షులు ప్రొఫెసర్ హెచ్ రంగనాథ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తును ఇచ్చేందుకు ట్రిపుల్ ఐటీలు ఎంతో కృషి చేస్తున్నాయన్నారు.
Of this institution
And the director of the institute.
Join your hands to thank them.
in the early days and subsequently.
Sakamuri Vittal.
I T D M చాలా యునీక్ ఇన్స్టిట్యూషను. మన దేశంలో డిజైన్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీతో కలపటం చాలా అరుదు. కానీ ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే వచ్చే రోజుల్లో మనకి ఈ సైబర్ ఫిజికల్ వరల్డ్ అంటారు. అంటే కంప్యూటర్స్ ఫిజికల్గా మన ప్రోడక్ట్స్తో, సిస్టమ్స్తో ఇంటిగ్రేట్ అవుతాయన్నమాట. అటువంటివి నేర్పించడం చాలా మంచి విషయం. అందుకోసం నేను తప్పకుండా వచ్చి పిల్లల్ని కొంత ప్రోత్సహిద్దామని చెప్పి కాన్వకేషన్కి వచ్చాను.
కర్నూలులో ఐదవ స్నాతకోత్సవం జరిగింది. అంతా సక్రమంగా టైం ప్రకారంగా కంప్లీట్ అయింది. దీనికి ముఖ్య అతిథిగా డాక్టర్ బివిఆర్ మోహన్ రెడ్డి గారు, I I T chairman for I I T Hyderabad and I I T Roorkee and also founding chairman of Cyient ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఇవి వచ్చి చాలా మంచి సందేశం పిల్లలందరికీ ఇచ్చారు. ఇంకొకటి ఏంటంటే ఈ ఆయన సందేశంలో మా ఇన్స్టిట్యూట్లో ఆఫర్ చేస్తున్న కోర్సులకు అనుగుణంగా చాలా ఉన్నాయి. అది ఇది చాలా లెసన్ మా ఫ్యాకల్టీ అందరికీ కూడా చాలా ఇంపార్టెంట్ మెసేజ్ ఇది. ఏ విధంగా కోర్సుల్ని రివైజ్ చేయాలి, ఏ విధంగా మనం స్టూడెంట్స్ని సొసైటీకి ఉపయోగపడేలా ఉపయోగపడేలాగా తీర్చిదిద్దాలో చాలా చక్కగా వర్ణించారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.